హాయ్ ఫ్రెండ్స్ ఇది గంగాధర గొర్రెల మేకల మార్కెట్. ఈ వారం గొర్రెల మేకల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. లాస్ట్ వరకు చూడండి.
అన్న రెడీ ఎట్లా చెప్తారు ఒకటి ఇది
ఆ. ఇరవై ఐదు వేలే ఆ, నా- ఐదు అదే మరి ఐదు వేల కోటి ఇరవై ఐదు వేలు కానీ ఐదు వేల కోటి కొన్నానే.
అన్న రెడీ చెప్ప ఎంత కూడా చెప్తారు?
ఐదు ఐదుకి ఇరవై ఐదు వేలు.
ఐదు వేల కోటి? ఐదుకి ఇరవై ఐదు వేలా ఇప్పుడు ఇది అమ్మేటియా లేదంటే తీసుకున్నారా మీరు?
ఆ. ఏ తీసుకున్నా నేనే
మీరు తీసుకున్నారా? ఎంత కోటి పడ్డది?
ఐదు వేల కోటి.
ఐదు వేల కోటి. ఇవి ఐదు పుట్టెల పిల్లలేనా అన్న ఓకే అన్న.
అన్ని పొట్టెల పిల్లలేనా? ఆ, పొట్టేల పిల్ల పొట్టేల పిల్లలు.
దాదా కొంచెం ఇటు సరిగా వీడియో తీస్తున్నాడు బాయ్.
ग्यारह एक छोटा रहता वहाँ से नहीं नहीं
ఎట్లా చెప్తారు అన్న పిల్లల రేటు?
నవ్వుతున్నా నవ్వుతున్నా.
ఆ? లేదు లేదు అందుకే.
రికార్డ్ అవుతుంది
ఎట్లా చెప్తారు పిల్లల రేటు?
ఈ పిల్లలు నాలుగు వేలు నాలుగు వేలున్నర చెప్తున్నావు అన్న నాలుగు వేల కడిగి ఇచ్చేస్తామా ఓ
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే ఈ ఆడి మూవీ అన్నీ మిక్స్ ఉన్నాయా?
ఆ, ఆడి ఏడున్నాయి మొగ ఏడున్నాయి.
ఆ, దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా రేటు అంతా ఒకటేనా?
ఉంటుంది ఏ, ఆడిది మొగదైతే జర సమానం వస్తుంది మొగది కావాలంటే ఐదు వందలు ఎక్కువ ఉంటుంది ఆడిది కావాలంటే ఐదు వందలు తక్కువ అవుతుంది.
ఆ, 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 జత లెక్కలు ఎట్లా చెప్తారు?
జత లెక్కల ఎనిమిదిన్నరకు లాస్ట్ ఇచ్చేస్తాం ఆ,
ఎనిమిదిన్నరకు లాస్టా? ఓకే అన్న మీయేనా?
గొర్రెలు మనం
గొర్రెలు
అది తల్లి పిల్ల ఇస్తాం ఈ బొల్లి పిల్ల ఇస్తాం. గొర్రెలు అంటే ఇవి మరి బాగా భారీ ఉన్నాయి జర మంచిగా వీడియో అయితే చూసేటోళ్ళు కొంచెం సర్ప్రైజ్ చేస్తారు గొర్రెలు అలా కనపడాలి
చూస్తారు ఆ, ఇది పెట్టేస్తారు మంచిగా దూరం నుంచి ఇది కాదు మాట్లాడదు మాట్లాడినా ఒకసారి అటు అటు ఎట్లా చెప్తారు అన్న ఇవి పెద్ద గొర్రెలు జత?
ఇవి గొర్రెలు అన్న పిల్ల తల్లులు ఉన్నాయి. సడే గొర్రెలు అయితే పద్నాలుగు వేల నరకు ఒకటి చెప్తున్నాం, పదకొండు వేల నరకు అడుగుతారు, పన్నెండు వేల నర అయితే ఇచ్చేస్తాం.
ఆ, పన్నెండు వేలన్నర అయితే ఇచ్చేస్తారు
పిల్ల గొర్రెలు అయితే పదహారు వేల నర చెప్తున్నాం అన్న ఇచ్చేది ఆ, ఈ చే- తెల్ల పిల్లలు మొత్తం అవి తల్లులు ఉన్నాయి.
పిల్ల తల్లితోనా ఇది? ఆ, పిల్లలు సపరేట్ ఏమి చేయలేవా?
పిల్లలు సపరేట్ కావాలంటే సపరేట్ కూడా ఇస్తాం.
అవి ఎంత కూడా చెప్తారు అన్న ఆ, ఆ.
నాలుగు వేలున్నర నాలుగు వేలు ఈ ధర ఇచ్చేస్తాం అన్న. ఆ పిల్లలు కూడా మన శ్రీరాములపల్లి గొల్లపల్లి మండలం జగిత్యాల జిల్లా నా వీడియో రావాలి నా వీడియో రావాలి.
సరే అన్న ఏ ఊరు అన్న మీది? జగిత్యాల జిల్లా. మీ నంబరు? ఉండండి అన్న ఏదైనా ఒకటి చూపెట్టండి అన్న ఉమ్. ఎట్లా చెప్తున్నారు అన్న రేటు ఇవి పొట్టెల పిల్లలు.
ఇవా ఇవి పిల్లలు ఒక్క పిల్ల ఈ పిల్ల కావాలంటే పన్నెండు వేలున్నర చెప్తాం.
పన్నెండు వేలున్నర.
ఆ.
ఆ, జత లెక్కలు అయితే ఎట్లా చెప్తారు
జత లెక్కలు అయితే పదకొండు వేలున్నర చెప్తున్నాం చిన్నవి పెద్దవి మొత్తం ఆ.
చిన్న పెద్ద కలిపి పదకొండు వేలున్నర ఒకట ఒకటా లేదంటే జతనా
ఒక్కొక్కటి పదకొండు వేలున్నర లెక్క ఇచ్చే ఆ.
ఒక్కొక్కటి పదకొండు వేలున్నర లెక్క జత లెక్కలు అయితే
జత అంటే చిన్నవి పెద్దవి ఉంటాయి కాబట్టి పదివేలు లెక్క కావచ్చు
ఆ. ఏ ఊరన్న మీది
మాది శ్రీరాముల.
పల్లె గొల్లపల్లి మండలం అన్నీ మన ఇవి మన గొర్రెలు మనయే మేక పిల్లలు మనయే.
అవన్నీ మీయే కదా? నంబర్ చెప్పండి అన్న.
Nine six five two six zero nine eight double three.
Okay అన్న, ఎవరైనా కాల్ చేసి ఇస్తారు కదా?
ఇస్తాం.
ఓకే అన్న థ్యాంక్ యూ
మీది
మీయేనా అన్న ఇది? ఎట్లా చెప్తుర్రే?
ఎన్ని కావాలి బాబు
ఆ, యూట్యూబ్లో మీ వాళ్ళు చూసి ఫోన్ చేస్తారు కదా.
ఆరు వేలు కూడా ఇస్తాం బాబు
అరవై వేల కోటి. పొట్టేలు పిల్లలా? ఆడి ఏది ఎట్లా?
ఆడి మా లేవు నా దగ్గర
అన్ని పొట్టేలు పిల్లలేనా అరవై వేల కోటి. ఎవరన్నా మీది? ఎవరు మీది? అంతే ఆ.
ఐదు ఐదు వేలతో చెప్తాను
ఎంత కోటి చెప్తారు అన్న ఇవి? ఒక్కొక్కటి ఐదు వేల కోటి కోతులు ఆడి అన్ని ఒకటే రేటా లేదంటే అన్ని ఒకటే రేటా ఐదు వేల కోటి ఎవరు అన్న మీది
ఐ ఐదు వేలతోటి అన్నీ ఒకటే రేటుగా మాది Arnakonda eight four six five nine five one eight two seven
ఆరు నంబర్ చెప్పు అన్న. Eight four six five nine five one eight two seven ఎవరన్నా
ఎన్ని నెలల పిల్లలు అన్న ఇవి
ఇవి ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలలు. ఎవరన్నా ఫోన్ చేసి ఇస్తారు కదా? ఆ, ఓకే అన్న థ్యాంక్ యూ ఎంత కూడా చెప్తారు అన్న? ఎంత కూడా చెప్తారు?
ఎంత
ఎంత పన్నెండు వేల కోటి. ఎంత కోటి? ఫస్ట్ది తాత ఎంత కూడా చెప్తారు పోతు? ఒకటి ఒకటి ఎట్లా చెప్తారు? ఆ, యూట్యూబ్ కోసం ఎవరైనా ఫోన్ చేస్తారు చూస్తారు అట్లా ఆ?
పదిహేను పద్నాలుగు
ఇరవై ఒకటి పద్దెనిమిది
ఇరవై ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది చెప్తున్నావు రోజును బట్టి మా
ఇక పోతును బట్టి ఆ. ఇరవై మూడు ఎవరా మీది ఆరు నంబర్ నంబర్ ఉందా ఫోన్ నంబర్ ఉందా ఫోన్ నంబర్ చెప్పన్న అన్న ఫోన్ నంబర్ చెప్పాను phone number phone number phone number
అరకొండ ఆయనకే.
Nine double four one one three nine one two four eight
nine double four one three nine one two four eight. Okay ఎవరు అన్న మీది?
Arnakonda.
ఓకే అన్న థ్యాంక్ యూ.